నాకు హైదరాబాద్లో జాబ్ వచ్చింది. ఆ జాబ్ ఎందుకని వదిలేసి ఒక నెలకి ఒక 50,000 దాకా ఇచ్చేవాళ్ళు. ఆ జాబ్ వదిలేసి నా కులవృత్తిని నేను నమ్ముకొని నేను పనిచేస్తున్నాను. నెలకి 1,00,000 రూపాయల దాకా సంపాదించుకుంటాను.
సాఫ్ట్వేర్ ఉద్యోగం, నెలకు 50,000 జీతం. కానీ వీటిని కాదని ఊళ్ళో మట్టి తొక్కే పని చేయడానికి రెడీ అయ్యాడు Sai Gopi అనే ఇంజనీర్.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సిటీలో పాష్ లైఫ్ కంటే మెంటల్ హ్యాపీనెస్ చాలా ఇంపార్టెంట్ అనుకుని ఊళ్ళో సెటిల్ అయ్యాడు. జాబ్కి గుడ్ బై చెప్పి ఊళ్ళో కులవృత్తి అయిన కుండల తయారీ మొదలుపెట్టాడు. అలాగని డబ్బులు సంపాదించడం లేదనుకున్నారు. సాఫ్ట్వేర్ జాబ్లో సంపాదించే 50,000కి డబుల్ అంటే నెలకి 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు. దీనిపై గోపి ఏమంటున్నాడో అతని మాటల్లోనే వినండి.
హాయ్, నా పేరు Sai Gopi. నేను 2015 నుంచి 21 వరకు బీటెక్ కంప్లీట్ చేశాను. నాకు హైదరాబాద్లో జాబ్ వచ్చింది. ఆ జాబ్ ఎందుకని వదిలేసి ఒక నెలకి ఒక 50,000 దాకా ఇచ్చేవాళ్ళు. ఆ జాబ్ వదిలేసి నా కులవృత్తిని నేను నమ్ముకొని నేను పనిచేస్తున్నాను. నెలకి 1,00,000 రూపాయల దాకా సంపాదించుకుంటాను. ఇంకా మనం కష్టపడే వరకు ఇంకా ఇవి వస్తూనే ఉంటాయి. కానీ ఎందుకని మనం సరిపెట్టుకున్నాం. కానీ ఇంటి దగ్గర ప్రతి వాళ్ళు జాబ్ చేస్తున్నారు. జాబ్ ఎందుకని మన కులవృత్తిని నమ్ముకొని ఉంటే మనం ఒక నలుగురికి పని చేపించవచ్చు, పని గెలిపించవచ్చు. కానీ ఈ కులవృత్తి అనేది మాకు వెనక తరాల నుంచి వస్తూ ఉంటుంది. దాన్ని పోగొడతాం ఎందుకని నేను ఇలా చేస్తున్నాను. సరే, మా పేరెంట్స్, మా అమ్మ నాన్న కూడా వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. మేము అక్కడెక్కడో ఉండి జాబ్ చేసే కన్నా వీళ్ళు ఇక్కడ మనశ్శాంతిగా ఉండదు, దానికి అలా బాధలకు గురవుతారు అని నేను చెప్పేది, యువతకు చెప్పేది ఏంటంటే అందరూ ఉద్యోగాలే కాదు, మన కుల వృత్తిని నిలబెట్టాలి అని మనం కష్టపడాలి అని నేను మీకు తెలియజేస్తున్నాను.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మన రాష్ట్ర గవర్నమెంట్ కానీ నరేంద్ర మోడీ గారు, స్టేట్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రీనర్గా ఉండాలనుకున్నాను. నేను పని చేస్తాను, నలుగురికి పని చేపిస్తున్నాను. అట్టగే వాళ్ళ నలుగురు కూడా ఇంకో నలుగురు పని చేపియాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా ఇప్పుడు ఎవరి పనులు, ఇప్పుడు చాలా రకమైన పనులు ఉన్నాయి, వందల రకాల పనులు ఉన్నాయి. ఆ పనులు చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. కానీ రెక్కలు నమ్ముకోవాలి. అది ఎవరో మనం ఉద్యోగం చేస్తున్నామని వెళ్ళిపోయి మనం చేసే కన్నా మనల్ని మనం నమ్ముకోవాలి.